హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి పుదీనా నెయ్యి కాంబినేషన్ తోటి మీకు మంచి చికెన్ గ్రేవీ కర్రీ అయితే తయారు చేసిన దాని కాంబినేషన్గా నేనైతే పలావ్ రైస్ కూడా తయారు చేశాను. అలాగే రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బిగ్ సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడికే టైంలో ముందుగా క్లీన్ చేసుకున్నటువంటి చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ అయితే నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసినటువంటి టమాటాలు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కూడా చికెన్తో పాటు బాగా మెత్తగా ఉడికిపోతాయి. హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్, ఒక స్పూన్ వరకు కర్రీ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం. ఈ మసాలాలు బాగా ఈ ముక్కలకంతా బాగా పట్టే వరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మిడిల్ ఆన్ మీదకి మార్చుకుంటూ వాటర్ వేయకుండా ఇలాగే ఉడికించాలి. పుదీనా నెయ్యి ఫ్లేవర్ తోటి ఇట్లా చికెన్ గ్రేవీ కర్రీ అయితే తయారు చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. ఇప్పుడు కావాల్సినటువంటి మసాలా తయారు చేసుకోవాలి అంటే పక్కన మరో కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. చూడండి, పుదీనా పుదీనా అయితే దాదాపుగా ఎంత పిడకడైతే తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి అయితే మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం నెయ్యిలో ఫ్రై అయితే బాగుంటాయి. అలాగే కట్ చేసుకున్న టమాటా, టమాటా చిన్నది ఒకటి తీసుకున్నాను, చాలా చాలా బాగుంటుంది కర్రీ. అలాగే కరివేపాకు ఇలా వేయించుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. అలాగే ఇదే పాత్రలో వాటర్ పోసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా తరిపి పొడిపోసుకోవాలి. అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది వైట్ రైస్ అయినా, అలాగే పలావ్ రైస్లు, బిర్యానీలు, అలాగే చపాతీ, రోటీలు అన్నిట్లో కూడా చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఇలా తయారు చేయండి, మంచి టేస్ట్ ఉంటుంది, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఈ పేస్ట్ వేసాము కదా, ఈ పేస్ట్ వేసాక మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూస్తారు కదా, ఇలా ఆయిల్ అయితే పైకి రావాలి. ఇప్పుడు మంచి స్మెల్ కూడా బాగా వస్తుంది. అలాగే చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, మంచి ఫ్లేవర్ తోటి ఉంది. ఇప్పుడు ఇందాక వాటర్ కాసాను కదా, స్టవ్ మీద వాటర్ పెట్టాను, ఆ వాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే అదే అలాగే అదే వాటర్ తోటి నేను రైస్ కూడా తయారు చేయబోతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అన్నీ కూడా చెక్ చేసుకోవాలి, సాల్ట్ అవన్నీ కూడా. అవన్నీ వాటర్ వేసుకోవాలి. వాటర్ మనకి గ్రేవీ కర్రీ కావాలి కాబట్టి గ్రేవీకి సరిపోయే వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువగా అయితే వేసుకోవద్దు. అలాగే కొంచెం పైన పెప్పర్ పౌడర్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయ్యింది. మంచిగా ఆయిల్ కూడా పైకి తేలింది, మంచి ఫ్లేవర్ స్మెల్ బాగా వస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం క్రీమీ వేసుకోవాలి. క్రీమీ అనేది ఆప్షన్ అండి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ లెమన్ చెక్క అయితే పిండుకోవాలి. మంచిగా సీడ్స్ అన్ని తీసేసుకొని ఇలా పిండుకోవడం కానీ లేదా జ్యూస్ కానీ వేసుకోవాలి. ఇంక కర్రీ అయితే రెడీ అయిపోయింది. పక్కన అయితే పలావ్ రైస్ ఉడుకుతుంది. కర్రీ సూపర్గా ఉంది. అన్ని మసాలాలు కానీ కారం అలాగే సాల్ట్ మొత్తం కూడా బాగా సరిపోయాయి. సిమ్ మీద పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. చూస్తారు కదా, ఆ గ్రేవీ అంతా కూడా ఇలా ముక్కలకు పెట్టేసి ఎంత మంచిగా ఉంటుంది. ఇలా తింటే కనుక చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళే కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, అందరూ కూడా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో కూడా చెయ్యొచ్చు, చాలా ఈజీ పద్ధతిలో. అందరు కూడా ట్రై చేయండి. చూస్తారు కదా, చికెన్ లెగ్ పీస్ చాలా చాలా బాగుంది. కర్రీ కూడా మంచి ఫ్లేవర్ తోటి ఉంది. అందరు ట్రై చేయండి. Thank you thank you for watching.